వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ టూకి అందరికీ కూడా స్వాగతం. తుఫాన్లు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ నెలలో ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంది, ఏ నెలలో ఎక్కువగా తుఫాన్ల వల్ల ఏ ఏ రాష్ట్రాల్లో ముఖ్యంగా నష్టం జరిగే అవకాశం ఉంది అనే దాని గురించి ఎపిసోడ్ టూ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏ సంవత్సరంలో అయినా తుఫాన్లు ఎక్కువగా మనం చూసుకుంటే మార్చ్, ఏప్రిల్, మే, అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ ఆరు నెలల్లో ఎక్కువగా అయితే తుఫాన్లు ఏర్పడుతూ ఉంటాయి. జనవరి, ఫిబ్రవరి నెలలో చాలా తక్కువగా తుఫాన్లు ఏర్పడతాయి. అలాగే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ నాలుగు నెలల్లో కూడా ఎక్కువగా అల్పపీడనాలు, వాయుగుండాలు ఏర్పడతాయి. తుఫాన్లు చాలా తక్కువగా రేరుగా అయితే మనకైతే ఏర్పడుతూ ఉంటాయి. కానీ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అలాగే మార్చ్, ఏప్రిల్, మే ఈ ఆరు నెలల్లో మాత్రమే మనకి ఎక్కువగా అయితే తుఫాన్లు అయితే మనమైతే ముఖ్యంగా బంగాళాఖాతంలో చూడటానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ తుఫాన్లు ఎక్కువగా ముఖ్యంగా మూడు దేశాలపై విరుచుకుపడుతూ ఉంటాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్తో పాటుగా భారత్ అలాగే శ్రీలంక దేశాలు ఈ మూడు దేశాలపై విరుచుకుపడుతూ ఉంటాయి. భారత్లో ఉన్న నాలుగు రాష్ట్రాలు ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడుతో పాటుగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ఈ నాలుగు రాష్ట్రాల్లో భారత్లో ముఖ్యంగా ఎక్కువగా నష్టాన్ని అయితే తీవ్రంగా అయితే ఎక్కువగా అయితే తెస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం కూడా రెండు నుంచి ఎనిమిది తుఫాన్ల మధ్యలో ఏర్పడటానికి అవకాశాలు అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయితే ఉన్నాయి. ఖచ్చితంగా రెండు తుఫాన్లు అయితే ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎనిమిది వరకు కూడా వెళ్ళే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా రెండు అల్పపీడనాలు తక్కువలో తక్కువగా అలాగే సారీ తక్కువలో తక్కువగా రెండు తుఫాన్లు, ఎక్కువలో ఎక్కువగా దాదాపు ఎనిమిది తుఫాన్ల వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిస్సా, వెస్ట్ బెంగాల్ అలాగే బంగ్లాదేశ్, శ్రీలంక ఎక్కడైనా తీరాన్ని తాకొచ్చు. కానీ ఖచ్చితంగా బంగాళాఖాతం, అరేబియా సముద్రం ఈ అన్నిటిని కలుపుకుని మనం చూసుకుంటే దాదాపు రెండు నుంచి ఎనిమిది తుఫాన్ల వరకు ఏర్పడే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. జనవరి, ఫిబ్రవరి అలాగే జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ ఆరు నెలల్లో చాలా తక్కువగా అయితే మనమైతే తుఫాన్లు చూస్తాం. ఈ సంవత్సరం ఏమైనా ఏర్పడితే ఒక తుఫాను వరకు కూడా ఏర్పడే సూచనలు అయితే ఉన్నాయి. కానీ మ్యాక్సిమం ఏర్పడవు, ఏర్పడితే మాత్రం ఒకటి లేదా రెండు వరకు ఈ ఆరు నెలల్లో ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా ఎపిసోడ్ టూలో తుఫాన్లు ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏ ఆరు నెలల్లో ఏర్పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా మాత్రం తుఫాన్లు ఈ సంవత్సరం కూడా ఏర్పడే సూచనలు అయితే మార్చ్, ఏప్రిల్, మే నెలతో పాటుగా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఎక్కువగా అయితే ఉంది. Thank you అండి.